లక్షెట్టిపేట Siti Daily News కి స్వాగతం. లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాలలో సోమవారం విశ్వశాంతి విద్యాలయం ఆవరణలో నృసింహ సేవా సమితి కమిటీ సమావేశం నిర్వహించారు. నృసింహ సేవా సమితి స్థాపించి 5 సంవత్సరాలు గడిచిన సందర్భంగా పంచమ వార్షికోత్సవం సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ, ఈ సేవా సమితిలో ఎవరైనా గ్రామంలో చనిపోతే వారి దహన సంస్కారాలు పూర్తి అయి ఇంటికి వచ్చే లోపాల వారికి అన్నప్రసాద కార్యక్రమం అందించడం జరుగుతుందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో కుల మత భేదాలు లేకుండా మానవతా దృక్పథంతో సేవ చేయాలని సంకల్పించి 5 సంవత్సరాల క్రితం కొందరు సభ్యులు కమిటీగా ఏర్పాటు చేసుకుని సేవా సమితిని ప్రారంభించారు. ఈ కమిటీ అధ్యక్షులు నరేంద్రల ప్రభాకర్, ఉపాధ్యక్షులు గొల్లపల్లి రామానంద స్వామి, గౌరవ అధ్యక్షులు శ్రీ పాటిబండ్ల శ్రీరామ్మూర్తి, గొల్లపల్లి శ్రీధర్ ఆచార్యులు, ప్రధాన కార్యదర్శి నిమ్మ రత్నాకర్, కోశాధికారి దుంపటి కుమారస్వామి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కుటుంబంలో కోల్పోయిన ఆత్మీయుల కోసం ఒక నిమిషం మౌనం పాటిస్తూ సభా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి హాజరైన ప్రముఖులు వారి వారి అభిప్రాయాలు, సూచనలు చేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మన ఊరుతో పాటు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయాలని సూచనలు, వారి సలహాలు కూడా అందించడం జరిగింది. గ్రామంలో యువత కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి మనసుతో, నిర్మలమైన ప్రేమతో ముందుకు సాగాలి అంటూ యువతకు కూడా సందేశం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, యువత పాల్గొన్నారు.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ప్రధాన కార్యదర్శి ముందు అందరి ఇంటికి ముందు నడిపించేవాళ్ళు, మేము ఎదుర్కొంటే కాదు.
ఈ నరసింహ సేవా సమితి స్థాపించి 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇంకా కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని, దిగ్విజయంగా అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఇంకా మున్ముందు కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ చెప్పుకుంటూ.
గ్రామంలో గత 5 సంవత్సరాల క్రితము అందరి సంకల్పంతో నృసింహ సేవా సమితి అని స్థాపించి అందరి సహాయ సహకారముల చేత 5 సంవత్సరాలు దిగ్విజయంగా ఈరోజు చేసుకొని అందరి మన్ననలు కూడా పొందుతున్నటువంటి యొక్క సేవా సంస్థ ఇక ముందు కూడా అందరి ఆదరాభిమానాలతోటి ముందుకెళ్లాలని, అలాగే అందరూ కూడా సహకరించి ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఇంకా మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అందరి దీవెనలతోటి దిగ్విజయంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
ఇక మన కార్యవర్గ సభ్యులందరికీ, వచ్చిన వారందరికీ ధన్యవాదములు. మనం మొదలు ఈ నృసింహ సేవా సమితి అన్నప్రసాద కార్యక్రమం మొదలుపెట్టి ఇప్పటికీ 5 సంవత్సరాలు అవుతుంది. అన్నార్థులు అన్నార్థులు కాకుండా, మేము ఎవరైనా చనిపోతే ఏ కులం అని కాకుండా, కులంతో సంబంధం లేకుండా, ధనవంతుల బీదవాళ్ళని చూడకుండా అందరికీ మా సేవ అందరికీ కావాలని, అందరికీ చేయాలనే ఉద్దేశంతో ఇది నరసింహ సేవా సమితిని స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు 52 కుటుంబాలకు మేము అన్నప్రసాదం పంపించినాము. ఇలానే కొనసాగాలని అందరూ మా కార్యవర్గ సభ్యులు కానీ, మన ప్రజలు కానీ, మా కార్యవర్గ సభ్యులు అందరూ సహకరించాలని కోరుకుంటూ.
ఈరోజు మన ఇటిక్యాల గ్రామంలో ఇలాంటి కార్యక్రమం చేయటం 5 సంవత్సరాల నుంచి చాలా అద్భుతం. ఇది ఒక ఇటిక్యాల గ్రామం కాదు, తెలంగాణకే ఆదర్శం ఇది. ఈ కార్యక్రమం చేయటం 5 సంవత్సరాలు చేయటం అంటే నేను చాలా మందిని అడుగుతున్న ఊళ్ళల్లో ఇట్లా ఒక 10వ తారీఖు నాడు ఇదే కార్యక్రమం హనుమంతపల్లి కూడా స్టార్ట్ చేస్తున్నారు. పిల్లలు ఆల్రెడీ డబ్బంతా రెడీ చేసుకున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమం దాన్ని బ్రేక్ అయింది. అది కూడా ఇట్లాగనే మీలాగే వాళ్ళు కూడా యూత్ కుర్రోళ్ళంతా ముందుకు వచ్చారు. ఇది ప్రతి ఒక్క ఊళ్ళు జరుగుతుంటే కులం సంబంధం లేదు, అన్ని కులాలు మనయే, అన్ని రాజకీయ పార్టీలు మనయే. అసలు కులం పెట్టుకుంటే ఏది నడవదు ఎప్పుడైనా సరే కార్యక్రమానికి. ఇట్లా ఈ అందరికన్నా ముందు యూత్కి ఆదర్శం. ఎందుకంటే డబ్బులు ఇవ్వటం గొప్ప కాదు, ఇవాళ వండి సేవ చేయటం గొప్పతనం. డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇవాళ మార్కెట్లో. అసలు వంట చేయటం, వాళ్ళు ఇంటికి పంపించడం అంటే చాలా అద్భుతం. అది డబ్బులు ఏముంది, 1000 రూపాయలు చాలామంది దాతలు ఉన్నారు మార్కెట్లో ఇచ్చేవాళ్ళు. మనం నిజాయితీ కష్టపడుతుంటే ఎన్ని డబ్బులైనా వస్తాయి. చాలా మొత్తం తెలంగాణకే ఇటిక్యాల గ్రామం ఆదర్శం కావాలని నేను కోరుకున్నాను, అది అవుతుంది. అట్లాగే రెండో ఊరు కూడా లైన్లోకి వచ్చింది. అట్లాగే ప్రతి ఒక్క ఊళ్ళో ఇటు సేవ చేస్తుంటే అందరికీ కొంచెం నిరుపేద కుటుంబాలకి చనిపోయిన రోజే బాధ ఉండేది, అదే పెళ్ళి అయితే డ్యాన్సులు ఎత్తుంటాం. ఆ బాధ కోసమే ఇది మన కార్యక్రమం చేసింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.